సరే బాగి నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అనేసి అమర్ వెళ్తూ ఉంటాడనమాట. అయ్యో ఏవండి ఇంతసేపు మాట్లాడారు కదా, నాకు ఒక హక్ అన్నా ఇవ్వచ్చు కదా అనేసి బాగి అయితే అంటూ ఉంటుందన్నమాట. అంటే నేను అడగట్లేదు, ఇంకా నా కడుపులో ఉండే మన అమ్మాయి అడుగుతుందండి, మాటలు రావు కదా సైగలతో అడుగుతుంది అనేసి బాగి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇంకా అమర్ అలాగే చూస్తుంటాడనమాట. సరే అండి మీకు అర్జెంట్ పని ఉంటే వెళ్ళండి, సాయంత్రం వచ్చాక చూసుకుందాంలే అనేసి బాగి అనిద్దనమాట. ఇంక అమర్ అయితే ప్రేమగా బాగీనైతే దగ్గరకు తీసుకొని హక్ చేసుకుంటాడు. బాగి కూడా హ్యాపీగా అమర్ని హక్ చేసుకునిద్దనమాట. సరే బాగి ఇంక వెళ్ళొస్తాను అనేసి అమర్ వెళ్తూ ఉంటే, అయ్యో తల్లి నాన్న ఆపకూడదమ్మా అలాగా, నాన్నైతే పని మీద వెళ్తున్నాడు కదా అనేసి బాగి అయితే తన పుట్టపైన చేపెట్టుకొని అంటూ ఉంటుందన్నమాట. ఏమంటుంది మన అమ్మాయి అనేసి అమర్ అంటూ ఉంటాడనమాట. ఏం లేదండి, ఒక ముద్దు కూడా పెట్టమంటుంది, మన అమ్మాయికి భలే అల్లరి ఎక్కువైపోయిందండి, నాకు ముద్దు పెట్టాలంట మీరు అనేసి బాగి అనిద్దనమాట. ఇంకా అమర్ అయితే నవ్వేస్తాడనమాట. నవ్వేసి ఇంకా బాగీనైతే దగ్గరకు తీసుకొని బాగీ ఫోర్ హెడ్ మీద అయితే ముద్దు పెడతాడనమాట. ఇంకా ఏమంటుంది మన అమ్మాయి అనేసి అమర్ అంటాడనమాట. ఇంకేమనట్లేదండి, మీరు హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళండి అనేసి బాగి అనిద్దనమాట. ఇంకా అమర్ అయితే మళ్ళీ ఇంకొకసారి అయితే బాగీకి ఫోర్ హెడ్ మీద ప్రేమగా ముద్దు పెడతాడనమాట. సరే బాగి వెళ్ళొస్తానని చెప్పేసి అమర్ అయితే ఇంకా బయటికైతే వస్తాడనమాట. ఇంకా అప్పుడే యాదమ్మ అయితే గేట్ ఓపెన్ చేసి ఇంట్లోకి వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా యాదమ్మ ఎక్కడికి వెళ్ళొస్తున్నావు నువ్వు అనేసి అమర్ అంటాడనమాట. అంటే అయ్యగారు అసలైతే నేను ఇంతకుముందు పనిచేసిన ఇంట్లో ఓనర్కి బాగలేకపోతే చూడ్డానికి వెళ్ళాను అనేసి యాదమ్మ అయితే చెప్పిద్దనమాట. అదేంటి మనోహరి ఇంకొకలాగా చెప్పింది, నువ్వు తనకి మెడిసిన్స్ తీసుకురావడానికి వెళ్ళావని చెప్పింది అనేసి అమర్ అంటాడనమాట. అయ్యయ్యో ఈ మనోహరి ఇలా చెప్పిందా, నాకు ముందు చెప్పుంటే బాగుండేది కదా అనేసి యాదమ్మ మనసులో అనుకునిద్దనమాట. అప్పుడే మనోహరి అయితే ఫోన్ చూసుకుంటూ బయటకు వచ్చిద్దనమాట. ఇంకా యాదమ్మని చూస్తుందనమాట. ఇదేంటి ఈ యాదమ్మ ఏం చెప్పిందో ఏమో, నేను మెడిసిన్స్ తేవడానికి వెళ్ళిందని చెప్పాను అనేసి మనోహరి మనసులో అనుకునిద్దనమాట. మనోహరి ఒకసారి ఇట్రా అనేసి అమర్ పిలవగానే మనోహరి వస్తదనమాట. అదేంటి యాదమ్మ ఒక రీజన్ చెప్పింది, నువ్వు ఒక రీజన్ చెప్తున్నావు, ఇద్దరిలో ఏది కరెక్టు అనేసి అమర్ అంటాడనమాట. ఏం చెప్పింది అమర్ యాదమ్మ అనేసి మనోహరి అనిద్దనమాట. అసలు తను ప్రీవియస్ ఓనర్ వాళ్ళ ఇంటికి వెళ్ళిందని చెప్పింది, నువ్వేమో నీకు మెడిసిన్స్ తేవడానికి వెళ్ళిందని చెప్పింది, ఇద్దరిలో ఎవరు కరెక్టు అనేసి అమర్ అయితే అంటాడనమాట. అబ్బా దొరికిపోయానే, యాదమ్మకు ముందు చెప్పినా బాగుండు అనేసి మనోహరి మనసులో అనుకునిద్దనమాట. ఇంకా యాదమ్మ నువ్వైతే నా కోసం మెడిసిన్స్ తేవడానికి వెళ్ళావనే చెప్పాను, అసలు నువ్వు చాలా గ్రేట్ యాదమ్మ, నువ్వు కేర్ టేకర్ అయినా కానీ అసలైతే నా మీద నింద పడకూడదని నిందలు నీ మీద వేసుకున్నావా అనేసి మనోహరి అనిద్దనమాట.
అవునా యాదమ్మ, మనోహరి చెప్పింది నిజమా అనేసి అమర్ అంటాడనమాట. అవును సార్, మనోహరి గారికి మందులు తేవడానికి వెళ్ళాను, ఆ విషయం మీకు చెప్తే అరుస్తారని అబద్ధం చెప్పాను సార్, కానీ అక్కడ మందులు దొరకలేదు సార్ అనేసి ఇంకా యాదమ్మ అనిద్ది అనమాట. సరే యాదమ్మ, మందులు దొరకకపోతే నేను వేరే ఫార్మసీలో ఫోన్ చేసి తెప్పించుకుంటానులే అనేసి మనోహరి అనిద్ది అనమాట. ఆ పని చేయి మనోహరి, నీ పర్సనల్ పనులకైతే యాదమ్మని బయటికి పంపించద్దు. యాదమ్మ నువ్వైతే ఇంకా బాగీకి కేర్ టేకర్గా వచ్చావు, బాగీని మాత్రమే చూసుకో, బాగీని దగ్గరుండి చూసుకో. మనోహరి యాదమ్మకి నువ్వు ఏ పనులు చెప్పొద్దు నెయ్యి అనేసి ఇంకా అమర్ చెప్పగానే మనోహరి అయితే ఇంకా కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట ఇంకా యాదమ్మనైతే. ఇంకా సరే బాగి టేక్ కేర్ నువ్వు, యాదమ్మ మేడంని బాగా చూసుకో, మనోహరి నువ్వు కూడా కేర్ఫుల్గా ఉండు అని చెప్పేసి ఇంకా అమరు ఆ రాథోడు ఇద్దరు అయితే ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతారనమాట. నన్ను క్షమించండి అమ్మా అనేసి యాదమ్మ అయితే ఇంకా బాగీకి చెప్తూ ఉంటుందన్నమాట. నువ్వు మొదటిసారి తప్పు చేశావు కాబట్టి వదిలేస్తున్నాను, ఇంకొకసారి కానీ రిపీట్ అయితే అస్సలు ఒప్పుకోను నేను, నువ్వు నా పనులు మాత్రమే చేయి, నన్నే చూసుకో అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. సరే మేడం గారు ఏమన్నా కావాలా మీకు అనేసి యాదమ్మ బాగీని అనిద్దనమాట. నాకేం వద్దులే, అవసరమైతే పిలుస్తానులే అని చెప్పేసి బాగి కూడా ఇంట్లోకి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా చంబా నువ్వు ఆ పూజ చేసి నన్ను చంపబోయే బ్లాక్ మ్యాన్ గురించి కనుక్కున్నావా అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. లోపలికి పద మనోహరి చెప్తాను అనేసి ఇంకా చంబ మనోహరి ఇద్దరు అయితే ఇంకా ఇంటి లోపలికి అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా నెక్స్ట్ సీన్లో అయితే మనకి యమలోకంలో చూపిస్తారనమాట. మన యమధర్మరాజు గారు అయితే మంచిగా ఇంకా పానీయం అయితే తాగుతూ ఉంటారనమాట. ప్రభు ప్రభు అనుకుంటూ అక్కడికి గుప్తా గారు అయితే వస్తారనమాట. ఇంకా ఎందుకు విచిత్ర గుప్తా అంత ఇదిగా అరుస్తున్నావు అసలు అనేసి ఇంకా యమధర్మరాజు అంటారనమాట. ఆ నారదుల వారు అసలు యమలోకమంతా తిరుగుతున్నారు ఆ బాలిక గురించి తెలుసుకోవడానికి అనేసి గుప్తా గారు అంటారనమాట. అబ్బా ఈ నారదుల వారు మా ప్రాణాలను తీస్తున్నారు కదా గుప్తా గారు అనేసి యమధర్మరాజు అంటాడనమాట. అయ్యో ప్రభు, మనం అమరులము, మన ప్రాణములు ఎవరూ తీయరు అనేసి విచిత్రగుప్తుల వారైతే భలే జోకేస్తారనమాట. అయ్యో విచిత్రగుప్త, నేననేది ఆ బాలిక గురించి నారదుల వారికి తెలిస్తే మన సంగతి అంతే అనేసి యమధర్మరాజు అంటాడనమాట. సరే ప్రభు, నాకైతే ఒక ఆలోచన వచ్చింది. ఇంకా నారదుల వారు ఆ బాలిక గురించి అడిగితే మనము ఇలా చెప్తాము, ఆ బాలిక ఇంద్రుడి తనయ అంటే ఇంద్రుడి కూతురు ఇంద్రజ అని చెప్పేద్దాం మనము అనేసి గుప్తా గారు అంటారనమాట. అదేంటి, ఇంద్రుడి కూతురి మొహం ఎలా ఉంటుందో నారదుల వారికి తెలుసు కదా, ఈ బాలికను చూపిస్తే ఎలా నమ్ముతారు అనేసి యమధర్మరాజు అంటాడనమాట. అంటే ఇంకా ఇంద్రజ అయితే ఒక పని మీద మారువేషంలో యమలోకానికి వచ్చిందని చెప్తాము అనేసి ఇంకా మన గుప్తా గారు అంటారనమాట. అదేంటి ఇంద్రజ స్వర్గలోకవాసి కదా, అసలు ఈ అరుంధతి భూలోకవాసి కదా, మరి ఇక్కడ యమలోకంలో ఏం చేస్తుంది అంటే ఏం చెప్తాము అనేసి యమధర్మరాజు అంటాడనమాట. అదే ప్రభు, ఇంతక పూర్వము ఇంద్రజ అయితే తన అంగుళీకమును పోగొట్టుకొని భూలోకానికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చింది కదా, అలాగే యమలోకంలో కూడా అంగుళీకం పడవేసుకొని ఇంకా వెతుక్కుంటూ ఇక్కడే ఉందని చెప్తాంలే మనము అనేసి గుప్తా గారు అయితే అంటారనమాట. సరే మరి అనేసి ఇంకా మన యమధర్మరాజు అంటాడనమాట. ఇంకా నారాయణ నారాయణ అనుకుంటూ ఇంకా మన నారదుల వారైతే అక్కడికైతే వస్తారనమాట. ఏమిటి గురు శిష్యులిద్దరూ ఏమి మంతనాలు చేస్తున్నారు అనేసి నారదుల వారు అంటారనమాట. ఏం లేదు నారద మునీంద్రుల వారు, ఇంకా ఇంద్రుడి కుమార్తె ఇంద్రజకు ఎలా మర్యాదలు చెయ్యాలా అని మాట్లాడుకుంటున్నాం అంతే అనేసి యమధర్మరాజు అంటాడనమాట. ఇంద్రజ ఎక్కడున్నది అనేసి నారదుల వారు అంటారనమాట. అదిగో అక్కడ ఉంది అనేసి ఇంకా గుప్తా గారు అయితే అరుంధతిని చూపిస్తారనమాట. అదేంటి ఆ బాలిక భూలోకవాసి, తన పేరు అరుంధతి అని చెప్పింది కదా, తను ఇంద్రజ ఏంటి అనేసి నారదుల వారు అంటారనమాట. ఇంకా ఇంద్రజ మారువేషంలో ఇక్కడికి వచ్చినది, తన అంగుళీకము పోగొట్టుకుంటే వెతుక్కుంటూ వచ్చినది అనేసి ఇంకా మన గుప్తా గారు అంటారనమాట. అవునా అనేసి ఇంకా మన నారదుల వారు అంటారనమాట. ఇంకా ఎలాగైనా యమధర్మరాజులు వారిని ఈ విషయం గురించి నేను అడిగి తేల్చుకోవాల్సిందే అనుకుంటూ ఆరు అయితే వాళ్ళ దగ్గరికి వచ్చిద్దనమాట. ఏమ్మా ఇంద్రజ, మా దగ్గరే అసత్యం చెప్పావా నువ్వు అనేసి నారదులు వారు అంటారనమాట. నేనేం అబద్ధం చెప్పాను, అయినా కానీ నా పేరు ఇంద్రజ ఏంటి అనేసి ఇంకా మన ఆరు అనిద్దనమాట. బాలిక నువ్వు ఇంద్రజ కుమార్తెవి, ఇంకా ఇంద్రుడి కుమార్తెవి ఇంద్రజవి నువ్వు అనేసి గుప్తా గారు సైగ చేస్తారనమాట కన్ను కొట్టుకుంటూ. ఇంకా అవునవును నేను ఇంద్రజనే, నేను మా నాన్నగారి మీద అలిగి ఇక్కడికి వచ్చేసాను అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. అయ్యో ఇంకా ఇంద్రజ అలా చెయ్యకూడదమ్మా నువ్వు, అసలు నువ్వు ఒక దేవకన్యవి, నువ్వు సామాన్య దుస్తుల్లో ఇలా ఉండుట ఏమీ బాగలేదమ్మా అనేసి ఇంకా నారదులు వారు అంటారనమాట. ఏంటి నేను దేవకన్యనా అనేసి ఇంకా మన ఆరు అనిద్దనమాట. అవును నువ్వు దేవకన్యవే అనేసి గుప్తా గారు కూడా అంటారనమాట. మరి దేవకన్య అంటే మంచి మంచి ఆభరణాలు వస్త్రాలు ధరించాలి కదా, ఏమంటారు యమధర్మరాజు బాబాయ్, నాకు ఆభరణాలు దుస్తులు ఎక్కడున్నాయి అనేసి ఇంకా నేను రెడీ అవుతాననేసి ఆరు అనిద్దనమాట. ఇంకా అయిగో ఆ రూమ్లో ఉన్నాయి బాలిక వెళ్ళుము అనేసి గుప్తా గారు అంటారనమాట. అంటే యమధర్మరాజు బాబాయ్ వాళ్ళ గదిలో ఉన్నాయా అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట.
అబ్బా, ఈ బాలిక అయితే మా దేవి ఆభరణములు వస్త్రములకే ఎసరు పెట్టిందా అనేసి యమధర్మరాజు మనసులో అనుకుంటారనమాట. అవునవును నా గదిలోనే ఉన్నాయి, వెళ్ళి వేసుకోండి అనేసి యమధర్మరాజు అంటారనమాట. మరి నేను ఏ నగలు వేసుకున్నా నన్ను ఏమీ అనరు కదా అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. ఏమీ అనములే, వెళ్ళి వేసుకోమ్ము అనేసి గుప్తా గారు అంటారనమాట. ఇంకా సరే నేను దేవకన్యలాగా రెడీ అయ్యి వస్తాననేసి ఆరు అక్కడి నుంచి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా వెంటనే అయితే యమధర్మరాజు యొక్క భార్య యొక్క అంగుళీకం చేతికి పెట్టుకొని నేనైతే భూలోకానికి వెళ్ళిపోతాను అనుకుంటూ ఆరు అయితే సంతోషంగా అయితే వెళ్తూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క అయితే భూలోకంలో అయితే మనోహరి చంబ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. మనోహరి, అసలైతే ఆ బాగి కడుపులో ఉండే బిడ్డ నీకు గండంగా మారబోతుంది. అసలు ఆ బాగి బిడ్డకి అద్భుత శక్తులున్నాయి, నిన్ను చంపబోతుంది. అసలు ఆ ఆ రోజైతే కంసుడికి పాలిట ఇంకా మృత్యువులాగా శ్రీకృష్ణుడు ఎలా ఉన్నాడో నీ పాలిట మృత్యువులాగా ఆ బాగి బిడ్డ మారబోతుంది అనేసి ఇంకా చంబ చెప్పిద్దనమాట. అదేంటి అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. అవును మనోహరి, ఆ ఇంకా బాగి బిడ్డకి చాలా శక్తులు ఉన్నాయి అనేసి ఇంకా చంబ అనిద్దనమాట. అరుంధతినే చంపాను, ఇంకా మన బాగి కడుపులో ఉండే బిడ్డను చంపలేనా నేను, ఆ బాగి బిడ్డకి నేను పిండం పెట్టేస్తాను అనేసి మనోహరి అనిద్దనమాట. అది ఎలా చేస్తావు అనేసి ఇంకా మన చంబ అనిద్దనమాట. ఏం లేదు చంబ, ఆ బ్లాక్ మ్యాన్ ఎవడో నన్ను చంపాలని తిరుగుతున్నాడు కదా, ఇంకా నేనే ఒక బ్లాక్ మ్యాన్ని సృష్టించాను, వాడు నన్ను చంపబోతున్నట్టు ఇంకా చూపించి బాగీని చంపేలాగా చేస్తాను, అది కూడా రణ్వీర్నే బ్లాక్ మ్యాన్ వేషం వేపిస్తాను అనేసి మనోహరి.